హలో అండి, వర్షం పడుతున్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. సో ఈరోజు నేనైతే నా ఫేవరెట్ అయిన ఆనియన్ పకోడా అయితే చేసేస్తున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకునే ఉల్లిపాయల్ని ఒక బౌల్ వేసుకోండి. తర్వాత అదే బౌల్తోని శనగపిండి కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక చిన్న చెంచా ధనియాలు తీసుకొని అవి క్రష్ చేసుకొని ఇలా వేసుకోండి. తర్వాత కాస్త కరివేపాకు వేసుకోండి. కొంచెం కరివేపాకు ఎక్కువగా వేసుకుంటే పకోడా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. వేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా ఇలా పొడి పిండిని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని మనకి సరిపడంత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని పిండి మొత్తం చక్కగా కలుపుకోండి. మరి పిండిని లూజ్గా కలుపుకోకండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అంతలోగా ఆయిల్ హీట్ అయిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆయిల్ చక్కగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పకోడా పిండిని చిన్న చిన్నగా ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మరీ హీట్గా పెట్టుకోకండి. ఆయిల్ మరీ హీట్ అయితే వేయంగానే వెంటనే మాడిపోతాయి. మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు, ఇంకా అలాగే లోపల కూడా అస్సలు కుక్ అవ్వదు. ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని చక్కగా పకోడీలు రెండు వైపులా కాల్చుకోండి. వర్షాకాలంలో ఇలా ఆయిల్ ఫుడ్స్ తింటే చాలా బాగుంటుంది. అలా అని ఎక్కువగా కూడా తినకూడదు. ఇలానే కాదండి, మిర్చి బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇలా ఒక వాయి వేసుకొని పక్కన పెట్టుకొని మరొకసారి ఇంకొక వాయి కూడా వేసుకొని చక్కగా ఆనియన్స్ మగ్గే వరకు మనం ఉల్లి పకోడీని ఇలా మంచిగా వేయించుకోవాలి. అండ్ అలాగే మీకు పకోడా అంటే ఇష్టమా, మిర్చి బజ్జీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే నా రెసిపీ నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. అండ్ ఫైనల్లీ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వర్షం పడుతుండగా ఇలా వేడివేడిగా ఏదైనా తింటే చాలా బాగుంటుంది కదా. అండ్ నచ్చిన వాళ్ళు లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా డెఫినెట్గా షేర్ చేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అవునండోయ్ మర్చిపోయాను, వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.